మహిళలు ఎప్పుడూ తమ స్టైల్లో రెడీ అవుతూ ఉంటారు. దానికి తగ్గట్లుగానే చీరలు, నగలు కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే బంగారం భారీగా ధర పెరగడంతో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి అమాంతం క్రేజీ పెరిగిపోయింది. బంగారానికి ఏమాత్రం తీసిపోని వన్ గ్రామ్ గోల్డ్ వైపు మహిళలు, యువతలు ఆసక్తి చూపుతున్నారు. ఫంక్షన్లో స్పెషల్ లుక్ కనిపించేందుకు మహిళలు వన్ గ్రామ్ గోల్డ్ ట్రెండింగ్గా వేసుకుంటున్నారు. తక్కువ ఖర్చుతో వన్ గ్రామ్ గోల్డ్ రావడంతో ఏ డిజైన్ వచ్చినా వెంటనే కొనుగోలు చేస్తున్నారని Lakshmi Prasanna C Z one gram gold jewellery నిర్వాహకులు సాంబశివ అంటున్నారు.
నా పేరు సాంబశివ అండి. మాది Lakshmi Prasanna one gram jewellery gold. అది పెందుర్తి తమిళనాడు మార్కెట్లో ఉందండి. మా దగ్గర one gram gold, C Z, one gram గోల్డ్లో నెక్ సెట్లు, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, లేడీస్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ దొరుకుతాయి. అలాగే సీజెడ్ ఐటెంలో కూడా వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లోనే సీజెడ్ కూడా వస్తుంది. దాంట్లో కూడా ear rings, bangles, neck sets, హారాలు అన్నీ దొరుకుతాయి. ఇది కాకుండా మళ్ళీ ఫ్యాన్సీలో కూడా ఈ నెక్ సెట్లు, హారాలు, బ్యాంగిల్స్ దొరుకుతాయి. ఈ మూడు రకాల వెరైటీలు మా దగ్గర ఉంటాయి. ఇది కాకుండా ఫ్యాన్సీ ఐటెం, రెగ్యులర్ ఐటెం కూడా మన దగ్గర దొరుకుతుందండి.
ఓకే, ఈ వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఎలా సేల్ అవుతుందండి?
అవునండి, ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ సేల్ బాగుంది. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోవడం వల్ల, ఇంకొకటి ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ అనేది చాలా సేఫ్టీ అని చెప్పాలి. కారణం ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే వన్ గ్రామ్ గోల్డ్ గోల్డ్ చూడటానికి ఒకేలా ఉంటాయి. తీసుకునే వాళ్ళకి బడ్జెట్ లో బడ్జెట్లో దొరుకుతుంది. సేఫ్టీ, ఇన్కేస్ ఏదైనా థెఫ్ట్ లాంటిదైనా ఇబ్బంది ఉండదు. అదే గోల్డ్ అనుకోండి, అవి లక్షల్లో ఉంటాయి, దాంతో సేఫ్టీ ఉండదు, ఇబ్బంది పడుతూ ఉండాలి లేడీస్. దీనికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. క్వాలిటీ కూడా సేమ్ మీకు గోల్డ్ క్వాలిటీలోనే వన్ గ్రామ్ గోల్డ్ దొరుకుతుంది. అది తక్కువ ధరలో ఉంటాయండి మీకు.
మామూలు ధరలు యావరేజ్గా ఎలా ఉంటాయండి ఇప్పుడు ఒక్కో దాటి?
మీకు వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చి స్టార్టింగ్ వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మీ ఇయర్ ఇయర్ రింగ్స్ అలాగా వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మీకు పదివేల వరకు కూడా ఉంటుందండి.
ఓకే
ఇది సీజెడ్లో వచ్చేటప్పటికి మీకు టూ హండ్రెడ్ నుంచి అలా స్టార్ట్ అవుతుంది. టూ హండ్రెడ్ నుంచి అది కూడా మీకు thousand, ten thousand, fifteen thousand కూడా ఉన్నాయి. అంటే మీకు హారాలు, నెక్ సెట్లు అవి వెళ్తాయి. బ్రైడల్ సెట్లు కూడా ఉంటాయి ఇందులో మీకు. అది మీకు ఫ్యాన్సీ ఐటమ్ అనుకోండి, ఫ్యాన్సీ అయితే ట్వంటీ థర్టీ రూపీస్ నుంచి కూడా ఉంటాయి.
ఓకే,
లేదు ఎయిర్ పిన్స్లు అలాంటివి ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అలా అనమాట.
షాప్ దగ్గర రావాలంటే ఎక్కడ రావాలి మామూలుగా?
మీరు డైరెక్ట్ పెందుర్తి జంక్షన్ నుంచి తమిళనాడు మార్కెట్ ఫస్ట్ కాంప్లెక్స్లో వస్తే ఈ ఫస్ట్ కాంప్లెక్స్ మిడిల్లో ఉంటుందండి Lakshmi Prasanna one gram gold.